హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పచ్చళ్ళు అంటూ ఇష్టం లేని వాళ్ళు మ్యాక్సిమం ఎవరు ఉండరు కదండి. అందులో ఈ శీతాకాలంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి ఆల్మోస్ట్ మనం పెట్టుకున్న ఊరగాయలన్నీ అయిపోవస్తాయి. అండ్ పాత పచ్చడి రుచి కన్నా కొత్త పచ్చడి రుచి కోసం అందరం ఎదురు చూస్తూనే ఉంటాము. సో సింపుల్గా ఈజీగా మనం టమాటా నిల్వ పచ్చడిని ఎంత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనికోసం పచ్చివి కాదు, అలాగని మరీ పండుగ కాకుండా దోరగా ఉన్న టమాటాలను తీసుకోవాలి. నాటు టమాటా పళ్ళు అయితే చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఈ టమాటాలని ఒకసారి మనం వాటర్లో వేసి వాష్ చేసుకోవాలి. ఒకవేళ వాటర్లో వేస్తే టమాటాలు నిల్వ ఉండవు అనుకున్న వాళ్ళు దానిని మంచిగా తడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడిచేసుకుని వేసుకుంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది అండ్ ఇసుక కూడా రాదండి. సో మనకి ఇలా వాష్ చేసుకున్న టమాటాలన్నిటినీ బాగా క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలి. అండ్ ఇంకా వాటర్ ఎక్కడైనా ఉండిపోతే పచ్చడి పాడైపోతుంది అనే అనుమానం లేకుండా నేను ఇలా మొత్తం క్లీన్ క్లాత్తో తుడిచేసిన తర్వాత ఈ టమాటాలని ఒక పళ్ళెంలో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండల్లో పెట్టానండి. ఎందుకంటే ఏదైనా వాటర్ ఉన్నా మనకి ఎండిపోయినట్టు అయిపోతుంది, పచ్చడి పాడవకుండా నిలవ ఉంటుందని ఇలా చేశాను. ఇలా ఒక అరగంట పాటు ఎండలో పెట్టిన టమాటాలని మనం కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఎండల్లో పెట్టేస్తే టమాటాలు వడిలిపోయినట్టు అయిపోతాయి కదండి. సో మరీ ఎక్కువగా కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టి తీసేసుకున్న తర్వాత టమాటా పైన ముచ్చుకలు తీసేసి దీన్ని నాలుగు పార్ట్లుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఒక టమాటాని నాలుగు ముక్కలుగా చేసుకుంటే సరిపోతుంది. మరీ చిన్న చిన్న ముక్కల్లా చేస్తే టమాటాలు నలి నలి అయిపోతాయి పచ్చట్లో ఊరిన తర్వాత. ఇలా మొత్తం టమాటాలన్నిటిని కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు అండ్ ఒక కిలోకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉప్పు పడుతుందండి. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఈ స్టేజ్లో వేసేసాను. అండ్ ఈ ముక్కలన్నిటినీ బాగా ఇలా మిక్స్ చేసుకుని ఒక జాడీలో పెట్టేసుకుని రెండు రోజులు ఉంచాలి. మనకి ఈ ముక్కలు ఊరిన తర్వాత తీసి ఎండపెట్టుకోవాలండి. ఇలా ముక్కలన్నిటినీ జాడీలోకి వేసేసుకోవాలి. ముందర బాగా పైదాకా వచ్చేస్తాయండి. తర్వాత ఉప్పు వల్ల అందులో వాటర్ అంతా రిలీజ్ అయిపోయి ముక్కలు మగ్గినట్టు మనకి దగ్గర పడిపోతాయి. అండ్ లాస్ట్లో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఉప్పుని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా పైన వేయడం వల్ల కొంచెం ముక్కలు కూడా త్వరగా మగ్గిపోతాయి మనకి.
ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని లిడ్ పెట్టేసేసి జాడీని కదపకుండా ఒక టూ డేస్ పాటు అలాగే ఉంచేయాలండి. ఈరోజు పోస్తే రేపు లేదు, ఎల్లుండి మార్నింగ్ మనం పిండుకుని ఎండల్లో పెట్టుకోవాలి. నేను రెండు రోజుల తర్వాత ఎండల్లో పెట్టడం కోసం తీసానండి ఈ జాడీని. ముక్కలు మనకి ఆల్మోస్ట్ హాఫ్ కన్నా ఇంకా తక్కువగానే అయిపోతాయండి వాటర్ అంతా రిలీజ్ చేసేసి. ఇప్పుడు ఈ ఊటనంతటిని మనం ముక్కల నుంచి బాగా పిండేసుకుని ముక్కల్ని ఊటని సపరేట్ చేసేసుకోవాలి. పిండేటప్పుడు కొంచెం గట్టిగా పిండుకుంటే మనకి ముక్కలు త్వరగా ఎండిపోతాయండి. ఇలా మొత్తం ముక్కలన్నిటినీ పిండేసుకుని ఒక పళ్ళెంలో మనం ఇలా విడివిడిగా వేసుకుని ఎండల్లో పెట్టుకోవాలి. ఎండబెట్టుకునేటప్పుడు ఒకసారి బాగా ఖాళీగా ఉండేలా నెరుపుకుని ఎండబెట్టుకుంటే మనకి ఒక టూ డేస్లో ఈ ముక్కలు ఎండిపోతాయండి. అండ్ ఇందులో వచ్చిన ఈ ఊటని కూడా మనం ఒక బౌల్లో వేసుకుని ఎండబెట్టుకోవాలి. ఇసుక పడకుండా జాగ్రత్తగా చూసుకుని ఎండబెట్టుకోవాలండి. లేదైనా ఒక క్లాత్ లాంటిది పల్చది కట్టైనా సరే ఎండబెట్టాలి. అండ్ ఇందులోకి ఒక వంద గ్రాముల దాకా చింతపండు పడుతుందండి కేజీ టమాటా పళ్ళకి. ఆ వంద గ్రాముల చింతపండుని పిక్కలు లేకుండా చూసుకుని మనం ఈ ఊటలోనే నానబెట్టేసి ఊటతో పాటే ఎండబెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి పాడవకుండా ఉంటుంది. మనం ఒక రెండు రోజులు ఎండలో పెట్టిన తర్వాత ఇలా ముక్కలు బాగా ఎండిపోతాయండి. అండ్ ఊట కూడా మొత్తం చింతపండు లాగేసుకుని చింతపండు నానిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చింతపండుని ఒకసారి ఉట్లు లేకుండా పిక్కలు లేకుండా చెక్ చేసేసుకుని మిక్సర్ జార్లో ఫైన్గా వీడియోలో చూపించినట్లుగా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా ఫైన్ మిక్స్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. అండ్ ఈ పచ్చట్లోకి మనం మెంతిపిండిని వేసుకుంటాము. ఒక కిలోకి దగ్గర దగ్గరగా ఒక నాలుగు స్పూన్ల దాకా మెంతిపొడి పడుతుందండి. నేను ఐదు స్పూన్లు తీసుకున్నాను. ఒకవేళ మనకి కొంచెం అవసరమైతే మళ్ళీ అప్పటికప్పుడు వేయించుకోక్కర్లేకుండా మనకి ఈ మెంతిపిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా అలాగే ఉంటుందండి. ఈ మెంతుల్ని బాగా లో ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేగించుకుంటే ఇలా మంచి కలర్ వస్తాయి. అప్పుడు వీటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి మిక్సర్ జార్లో వేసుకుని. బాగా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలండి, బరక ఉండకూడదు. బరక ఉంటే పచ్చడి చేదు వచ్చేస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న మెంతిపిండిని పక్కన పెట్టుకున్న తర్వాత పోపు కోసం ఆయిల్ని వేడి చేసుకుందాము. నేనైతే ఇంగువ పోపును వేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు.
దీనికి మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకున్నామో అదే కొలతన ఆయిల్ కూడా పడుతుందండి. సో ముందర నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఆయిల్ని వేడి చేస్తున్నాను. ఒకవేళ అవసరం అనిపిస్తే మీకు మళ్ళీ ఆయిల్ని కొంచెం ఇంగువ వేసి వేడి చేసుకుని పోసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఆయిల్ వేడెక్కించిన తర్వాత దానిలో ఆవాలు, ఇంగువ, మెంతులు, ఎండుమిర్చి వేసుకుని పోపును వేగించుకోవాలి. ఈ ఇంగువ మనకి ముక్క ఇంగువ అంటారు కదండి, మంచి వాసన వస్తుంది. అది నేను క్రష్ చేసి పొడిగా వేస్తున్నాను. ఇలా కాగిన నూనెలో పోపుని వేస్తే ఒక రెండు నిమిషాల్లో పోపు వేగిపోతుందండి. వేగిన తర్వాత పోపుని ముందరగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు టమాటా ఊట మిక్స్లో వేసేసుకుని లిడ్ పెట్టేయాలి. పోపు వేసిన వెంటనే లిడ్ పెట్టడం వల్ల ఆ ఫ్లేవర్స్ అన్నీ మనకి పచ్చడికి బాగా పడతాయండి. మన పెద్దవాళ్ళు మూత పెట్టకపోతే ఇంగువ వాసన అంతగా తెలియదు అనేవారు. సో ఇలా లిడ్ పెట్టేసుకుని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మనం ముందరగా ఎండబెట్టి పక్కన పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. టమాటా ముక్కల్ని ఇందులో వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని మనం దీనిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనిలోకి మనం ఏ గ్లాస్తో అయితే ఉప్పుని తీసుకున్నామో అదే కొలతన కారం కూడా తీసుకోవాలి. కారాన్ని కొలుచుకుని ఈ పచ్చట్లో వేసుకుని కలుపుకోవాలి. అండ్ నేను తీసుకున్న మెంతిపిండిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల మెంతుల నుంచి వచ్చిన మెంతిపిండిని ఇందులో వేస్తున్నానండి. మీరు ముందరగానే మెంతిపిండి ఎక్కువ వేసేస్తే పులుపు తగ్గిపోయి పచ్చడి అంత రుచిగా ఉండదు. ఇందులో తర్వాత చింతపండు కలుపుకోవడం వల్ల పచ్చడి పాడైపోతుందండి. సో ముందర కొంచెం మెంతిపిండిని వేసుకుని చూసుకుని మన పులుపు అడ్జస్ట్ చేసుకుని కావాలంటే మళ్ళీ మెంతిపిండి కలుపుకోవచ్చు. ఇలా మెంతిపిండి కారం మొత్తం బాగా కలిసేలా కలుపుకుని ఒకసారి ఉప్పు మనం టెస్ట్ చేసుకోవాలండి. సరిపోతుంది అనుకుంటే సరే, లేదంటే కొద్దిగా వేసుకుని అడ్జస్ట్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ దేనిలోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్. అండ్ మనకి ఈ మంచి చలికాలంలో వేడివేడి అన్నంతో ఎర్రటి టమాటా పచ్చడి ఎంతో రుచిగా ఉంటుంది కదా. అండ్ పచ్చళ్ళు అంటే బాగా ఇష్టపడే వాళ్ళు ఈజీగా ఇన్స్టెంట్గా ఈ పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంట్లో పచ్చళ్ళన్నీ పాతబడిపోయి మనకి ఏది తినాలనిపించక ఉన్నప్పుడు ఈ పచ్చడి మనం ప్రిపేర్ చేసుకుంటే ఈజీగా మనం హ్యాపీగా టమాటా పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చండి. సో ఫ్రెండ్స్, ఇలా ఈజీగా టమాటా పచ్చడిని మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. Please subscribe. Thank you.